హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు మీకు ఒక విషయం గురించి చెప్తాను. అది అందరికీ తెలిసిందే, కానీ నేను చెప్తాను, మళ్ళీ వినండి. చాలా మంచి విషయం ఇది. యాక్చువల్గా చాలామంది పొరపాటు పడుతూ ఉంటారండి, కానీ దీన్ని తెలుసుకోండి, మీరే మారుతారు. చాలామంది ఈ మధ్య కాలంలో చూస్తే జాయింట్ ఫ్యామిలీస్, ఉమ్మడి కుటుంబాలు అనేవి కరువైపోతున్నాయండి. ఎవరికి వాళ్ళు ఇద్దరుంటే చాలు అన్నట్లు పక్కకి వెళ్ళిపోయి పక్కన ఉంటున్నారనమాట. అసలు ఉమ్మడి కుటుంబం అంటే ఏంటి, అసలు ఉమ్మడి కుటుంబం వల్ల కలిగే ఉపయోగాలు కానీ తెలిస్తే ఎవ్వరు కూడా సపరేట్ కారండి. అంత మంచి లాభాలు ఉన్నాయి ఉమ్మడి కుటుంబం వల్ల. అసలు ఈ మధ్య కాలంలో నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఒకే కుటుంబంలో చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన వారి మధ్య కూడా కొన్ని గొడవలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ మధ్య కాలంలో అయితే మరీ ఎక్కువగా చిన్నప్పటి నుంచి బాగా కలిసి పెరిగింటారు, అయినా సరే కొన్ని గొడవలు వస్తాయి. గొడవలు వచ్చిన వెంటనే, లేదు పెళ్ళి అయిన వెంటనే వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని వేరే కాపురం పెడుతున్నారు. అసలు ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం అంటే అమ్మ, నాన్న, అవ్వ, తాత, అబ్బ, చేచి, పెద్దమ్మ, పెద్దనాన్న, చిన్నమ్మ, చిన్నాన్న, ఇలా చాలా మంది అక్క, చెల్లి, తమ్ముడు, అన్ని రిలేషన్స్ ఒకే కుటుంబంలో ఉంటే అది ఉమ్మడి కుటుంబం అవుతుందండి. బట్ ఈ కాలంలో, ఈ మధ్య కాలంలో అసలు ఉమ్మడి కుటుంబాలు ఏ 100కు 1% ఏమైనా ఉంటున్నారేమో నాకు తెలిసి. అసలు ఆ ఉమ్మడి కుటుంబాల వల్ల ఎందుకు కుటుంబంలో గొడవలు వస్తున్నాయి అని తెలిస్తే మీరే సర్దుకుపోయి ఉన్నారంటే అసలు ఏ గొడవలు రావండి, చాలా బాగుంటుంది. అసలు ఎందుకు సపరేట్గా ఉంటున్నారు, ఎందుకు ఉమ్మడి కుటుంబంలో ఉండట్లేదు, అసలు ఉమ్మడి కుటుంబం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది తెలిస్తే ఒక్కరు కూడా వేరే కాపురం పెట్టరండి, అది తెలుసుకోండి. అసలు ఉమ్మడి కుటుంబంలో పుట్టి పెరిగిన పిల్లలకైతే చిన్నప్పటి నుంచి ఉమ్మడి కుటుంబంలో ఉంటే అందరూ కలిసి ఒకే కుటుంబంలో జీవిస్తూ ఉంటే ఆ కుటుంబంలో కనుక చిన్నపిల్లలు ఎవరైనా చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగితే వాళ్లకు అసలు కుటుంబం అంటే ఏంటి, ఆ కుటుంబం యొక్క విలువలు ఏంటి, అసలు కుటుంబంలో ఉన్న పెద్దల్ని ఎలా గౌరవించాలి అనే విషయాలన్నీ తెలుస్తాయి అన్నమాట చిన్నప్పటి నుంచే. అలా కాకుండా ఇంకెవరైనా అమ్మ నాన్న ఎవరైనా ఇద్దరు జాబ్ చేస్తూ ఉద్యోగానికని బయటకు వెళ్తూ ఉంటే ఆ చిన్నపిల్లల ఆలన పాలన చూసుకోవడానికి ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు అనే ధైర్యం కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఎప్పుడైనా ఏదైనా అవసరం వచ్చినప్పుడు, ఆర్థిక విషయంలో ఏదైనా అవసరం వచ్చినప్పుడు, డబ్బులు అవసరమైనప్పుడు ఒకరికొకరు ఎంతో సహాయంగా ఉంటారు. అసలు ఉమ్మడి కుటుంబంలో పెరగడం వల్ల ఒకరి పట్ల ఒకరికి ప్రేమానురాగాలు చాలా ఉంటాయండి. ఒకరంటే ఒకరికి ఇష్టము, ఒకరంటే ఒకరికి గౌరవము, ఒకరంటే ఒకరికి ఆప్యాయత, ఇలా అసలు చాలా మంది ఉండడం వల్ల ఒకరంటే ఒకరికి అనురాగం చాలా ఉంటుంది. ఇలా చాలా ప్రేమలు ఉంటాయన్నమాట ఉమ్మడి కుటుంబంలో ఉంటే. అదే అండి ఉమ్మడి కుటుంబంలో ఉండే పిల్లలకి పక్కన ఉండే పిల్లలకి తేడా. అదే కాకుండా ఉమ్మడి కుటుంబంలో అన్ని వయసుల వాళ్ళు ఉండటం వల్ల పెద్దల్ని ఎలా గౌరవించాలి, అందరూ ఉంటారు కదా ఉమ్మడి కుటుంబంలో, చిన్న పెద్ద, మనకంటే చాలా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళని ఎలా గౌరవించాలి అనేది కూడా మనకు తెలుస్తుంది. అలా అన్నీ తెలియడం వల్ల మనం సమాజంలో కూడా పెద్దల్ని గౌరవిస్తాము. దాన్ని బట్టి మనకు కూడా సమాజంలో గౌరవం పెరుగుతుందన్నమాట. వాళ్ళంతా ఎంత బాగున్నారు, ఎంత గౌరవంగా ఉన్నారు అని చెప్పి సమాజం కూడా మనకి గౌరవాన్ని ఇస్తుందన్నమాట. ఉమ్మడి కుటుంబంలో జీవించడం వల్ల ఇంట్లో పెద్దవాళ్ళతో కొంచెం సమయం మనం కొంచెం టైం స్పెండ్ చేస్తాము. అలాగే వాళ్ళతో మాట్లాడతాము. వాళ్ళ జీవితంలో ఇంతకుముందు ఏం జరిగింది, ఏమైనా కష్టాలు పడ్డారా, ఏమైనా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారా, ఇలా వాళ్ళ జీవితం అంతా తెలుసుకునే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళ జీవితంలో ఏమైనా మిస్టేక్స్ చేశారా, అలాంటి పొరపాట్లు మనం చేయకుండా ఉందాము అని చెప్పేసి మనకై మనమే ఆలోచించి వాళ్ళు చేసిన మిస్టేక్స్ మనం చేయకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట పెద్దవాళ్ళు ఉంటే. అలాగే కొన్ని ఆచారాలు, కొన్ని సాంప్రదాయాలు పెద్దవాళ్ళు ఉంటే మనకు చెప్తూ ఉంటారు. అలాంటి కట్టుబాట్లు, మన సాంప్రదాయాలను మర్చిపోకుండా ఉంటామన్నమాట ఉమ్మడి కుటుంబంలో ఉంటే. ఇంకా ఇంట్లో చాలామంది చిన్నపిల్లలు అల్లరి చేస్తుంటే మనం కొడుతూ ఉంటాం. అలా కొట్టినప్పుడు ఎవరైనా కొట్టినాము అంటే, లేదు కోపం తెచ్చుకున్నాము అంటే వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవ్వకుండా వాళ్ళ అమ్మమ్మ దగ్గరకో, నానమ్మ దగ్గరకో, తాతయ్య దగ్గరకో, అబ్బ దగ్గరకో ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి వాళ్ళు హ్యాపీగా ఉంటారనమాట మనం కొట్టినామంటే. అలా మనం మాత్రమే లేకుండా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే చిన్నపిల్లలు కూడా ఒంటరిగా అలోన్గా ఫీల్ అవ్వకుండా చాలా ఆనందంగా ఉంటారు. అలా ఉంటే పిల్లల్లో కూడా హ్యాపీనెస్ ఉంటుందన్నమాట. ఇలా ఉమ్మడి కుటుంబం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే చాలా ప్రయోజనాలు ఉంటాయండి. దయచేసి ఎవరైనా సరే సపరేట్గా ఉండాలి, మేం మాత్రమే ఉండాలి అనుకునే వాళ్ళు తెలుసుకోండి. అసలు ఉమ్మడి కుటుంబంలో పెద్దవాళ్ళు ఉంటే వచ్చే ఉపయోగాలు ఇంకెప్పుడు రావండి. అసలు వాళ్ళు ఉంటే మనకేంటి కష్టం ఏంటి, నష్టం ఏంటి, మంచి ఏది, చెడు ఏది, ఏం చేయాలి, ఏం చేయకూడదు, అన్నిట్లో కూడా మనకి తోడుగా ఉంటారండి. దయచేసి ఎప్పుడు పెద్దవాళ్ళు ఉండకూడదు, మనం మాత్రమే ఉండాలి అని అలా అనుకోకండి. తల్లిదండ్రులు ఎవరైనా సరే మనల్ని పెంచి పెద్ద చేశారు అంటే వాళ్ళకి మంచి చెడు అన్నీ తెలిసే ఉంటాయి. వాళ్ళని పక్కన పెట్టాలి అనే ఉద్దేశం ఎవరికైనా ఉంటే అది మానుకోండి. అసలు ఉమ్మడి కుటుంబం అంటేనే ఈ మధ్య కాలంలో లేకుండా పోతుంది. దయచేసి ఈ వీడియో వల్ల చాలామంది మారుతారనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching this video.